ఆర్మూరు మున్సిపల్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో బుధవారం నిర్వహించిన సాధారణ సర్వసభ్య సమావేశంలో ముప్పై అంశాలను ఏకగ్రీవం చేశామని మున్సిపల్ చైర్పర్సన్ వన్నెలదేవి లావణ్య అయ్యప్ప శ్రీనివాస్ తెలిపారు.
ఆర్మూరు మున్సిపల్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో చైర్పర్సన్ వన్నెలదేవి లావణ్య అయ్యప్ప శ్రీనివాస్ అధ్యక్షతన సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. చైర్పర్సన్ లావణ్య అయ్యప్ప శ్రీనివాస్ మాట్లాడుతూ సమావేశంలో ముప్పై ఎజెండా అంశాలపై కౌన్సిల్ సభ్యులతో ఏకగ్రీవ తీర్మానం చేశామని తెలిపారు. అందరి సహకారంతో మున్సిపాలిటీని మరింత అభివృద్ధి చేసుకుందామన్నారు. కమిషనర్ రాజు మాట్లాడుతూ జంతు సంతాన నియంత్రణ చట్టం ప్రకారం కుక్కల బెడదను ఆర్మూరు మున్సిపల్ పరిధిలో అరికడతామని తెలిపారు. మున్సిపల్ సమావేశంలో కౌన్సిల్ సభ్యులందరూ పట్టణంలో కుక్కల బెడదపై చర్యలు తీసుకోవాలని కోరారని, కుక్కలను ఆపరేషన్ సెంటర్కు తరలించి కుక్కల బెడదపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ మున్ను, కౌన్సిలర్లు తదితరులున్నారు.
ఆర్మూర్ మున్సిపల్ కార్యాలయంలో ఈరోజు సాధారణ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఈ సమావేశానికి గౌరవ వైస్ చైర్మన్ గారు, గౌరవ కౌన్సిలర్లు, అలాగే గౌరవ కమిషనర్ గారు అందరూ హాజరై ముప్పై అంశాల మీద చర్చించుకోవడం జరిగింది. గౌరవ కౌన్సిల్ సభ్యులు కూడా ఈ ముప్పై అంశాలను ఏకగ్రీవంగా ఆమోదించారు. గౌరవ కౌన్సిల్ సభ్యుల సలహాలు సూచనలను పాటిస్తూ ఆర్మూర్ పట్టణంలోని ముప్పై ఆరు వార్డులను కూడా అభివృద్ధి చేసుకుందామని వారికి తెలియజేయడం జరిగింది. అందరూ ఏకగ్రీవంగా అంగీకరించారు.
అందరికీ నమస్కారం. ఇవాళ మున్సిపల్ మీటింగ్ గురించి అందరు కౌన్సిలర్లు, చైర్మన్ మేడం, కమిషనర్ సార్, మళ్ళా మీడియా అందరు వచ్చిండ్రు. దానికి మనం ఏదైనా మనం కూర్చుండి మంచిగా మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్ జరిగిన దానికి సంతోషం మీటింగ్ అయింది. ఏదైనా ప్రాబ్లం ఉంటుంది గల్లీలో అందరికీ కమిషనర్ సార్ చెప్పినాం, చైర్మన్ మేడం చెప్పినాం, మాకు చెప్పినారు అందరు కౌన్సిలర్లు చెప్పి ఏ మీటింగ్ మంచిగా ఏదైనా బాధలు ఉంటే మనం మాట్లాడుకున్నాం. అంత సంతోషమైన మీటింగ్ అని. ధన్యవాదాలు.
గౌరవ కౌన్సిల్ యొక్క సాధారణ సభ సమావేశం ఈరోజు మనం మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ చైర్మన్ గారు అధ్యక్షత వహించారు. అలాగే గౌరవ వైస్ చైర్మన్ గారు కూడా సభలో రావడం జరిగింది. దీంతో పాటు గౌరవ కోరం మనకు పన్నెండు మంది సభ్యుల కోరం ఉన్న పిదప మనము సమా సమావేశాన్ని కంటిన్యూ చేయడం అనేది జరిగింది. ఈ సమావేశంలో మనకు మెయిన్ ఎజెండాకు సంబంధించి ఇరవై ఒక అంశాలతో పాటు సప్లిమెంటరీ అంశాలను కూడా మనము దీంట్లో చర్చించుకోవడం జరిగింది. గౌరవ కౌన్సిలర్లు కూడా ప్రతి అంశం మీద కూలంకషంగా చర్చించిన మీదట ప్రతి అంశానికి కూడా వాళ్ళు ఆమోదం తెలపడం జరిగింది. ఒక రెండు అంశాలపైన టెండర్లకు సంబంధించి మళ్ళీ రీటెండర్స్ కాల్ఫర్ చేయమని చెప్పేసి గౌరవ కౌన్సిలర్లు సలహాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళ సలహాల మేరకు వాటికి సంబంధించిన మళ్ళీ మేము కొటేషన్స్ అనేది రీకాల్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే కుక్కల బెడద కూడా మనకు మున్సిపల్ మొన్న జరిగిన ఇన్సిడెంట్ దృష్టిలో పెట్టుకుని అక్కడ కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి గౌరవ సభ్యులందరూ కూడా కోరడం జరిగింది. మన దగ్గర ఏదైతే యానిమల్ బర్త్ కంట్రోల్ నిజామాబాద్ వాళ్ళ మనం చేసుకుంటున్న ఈ కార్యక్రమాన్ని వేగవంతం చేస్తామని కూడా వాళ్ళకి మేము సభాముఖంగా చెప్పాము. వాళ్ళను కూడా పిలిపించేసేసి మన దగ్గర మిగిలిన కుక్కలు కూడా అత్యంత త్వరగా ఆపరేషన్ సెంటర్ తీసేసి దాన్ని యానిమల్ బర్త్ కంట్రోల్ చేయడం కూడా జరుగుతుందని చెప్పేసి కూడా వాళ్ళకి చెప్పాము. ఆ విధంగా కూడా మేము చర్యలు తీసుకుంటాము. ఇంకో రెండు అంశాలను కూడా వాళ్ళు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళండి. ఫండ్స్ ఇన్సఫిషియెంట్ గా ఉన్నాయి, అలాగే ఏఈడి గారు లేరనే విషయాన్ని కూడా సభాముఖంగా అందరు చర్చించడం అనేది జరిగింది. ఇవన్నీ కూడా మనకు మినిట్స్ రూపంలో పొందుపరిచి గౌరవ కలెక్టర్ గారికి అందజేస్తాము. ఇప్పటికీ మనకు ఆ మళ్ళీ అలాగే నెక్స్ట్ మంత్ లో కూడా మనం సాధారణ సభ సమావేశంతో పాటు బడ్జెట్ సమావేశం కూడా చేసుకునే అవకాశం ఉంటుందని కూడా సభ్యులకు సూచనప్రాయంగా తెలియజేయడం అనేది జరిగింది. గౌరవ సభ్యుల ఆమోదంతో మనకు ఉన్న ఎజెండా అంశాలన్నీ కూడా వాళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించారు. సభ సజావుగా ఎలాంటి అభ్యంతరాలు ఆటంకాలు లేకుండా సజావుగా ముగుస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాను.